స్థానిక చినరావూరు తోటలో అంగవైకల్యంతో బాధపడుతున్న తురుమెల్ల నాగరాజు కుమారునికి విశ్రాంత సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రిమోట్ వీల్ చైర్ను గురువారం బహుకరించినట్లు విశ్రాంత సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు కెఎం రాజు తెలిపారు. గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీల, ఆంధ్రప్రదేశ్ సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్ వివి రెడ్డి సహకారంతో రిమోట్ వీల్ చైర్ను అందించడంతో పాటు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం కూడా అందించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విశ్రాంత సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు కెఎం రాజు మాట్లాడుతూ సైనిక సంక్షేమ సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. తోటలో విశ్రాంత సైనిక ఉద్యోగి తురిమెల్ల నాగరాజు కుమారుడు పుట్టుకతో అంగవైకల్యంతో బాధపడుతున్న నేపథ్యంలో సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో రిమోట్ వీల్ చైర్ను అందించినట్లు తెలిపారు. అనంతరం సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రిమోట్ వీల్ చైర్ బహుకరించినందుకు నాగరాజు కుటుంబ సభ్యులు దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సైనిక సంక్షేమ సంఘం న్యాయ సలహాదారు నారాయణ కమల్ కుమార్, గుంటూరు జిల్లా సైనిక welfare office superintendent A Anandarao, ఉపాధ్యక్షులు ఎండి ఫరీద్, కార్యదర్శి Peddisetti Suresh Kumar, SM Subhani, Pinapati Ratnam, CH Madhuri, SV Subrahmanyam, hello మాజీ సైనికులు పాల్గొన్నారు.
మా డైరెక్టరేట్ ఆఫ్ సైనిక్ వెల్ఫేర్ విజయవాడ నుంచి మరి మా డైరెక్టర్ గారు ఒక ఆధ్వర్యంలో కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఎక్స్ సర్వీస్ మెన్కి ఇంకా వాళ్ళ డిపెండెంట్స్కి మేము అందజేస్తామండి. అందులోని భాగంగా ఈరోజు ఈ మన నాగరాజ్ వాళ్ళ కుమారుడు జెస్సీ జోయల్కి మేము ఒక ఎలక్ట్రికల్ రిమోట్ కంట్రోల్ వీల్ చైర్ని ఇచ్చామండి. ఎందుకంటే హీస్ 100%, 85% డిజేబుల్డ్. ఇంకా తనకి మూమెంట్కి చాలా ఇబ్బందిగా ఉందని పేరెంట్స్ మరి వాళ్ళ అసోసియేషన్ లీడర్ తోటి కమల్ కుమార్ గారితో చెప్పిన తర్వాత మరి నేను ఆ ఒక కేసుని డైరెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆయనైతే చాలా పెద్ద మనసుతోటి మనం రిమోట్ కంట్రోలే ఇద్దామమ్మా, and though it is very costly, nearly 47,800 దీని కాస్ట్ అయినప్పటికీ మరి వెల్ఫేర్ ఆఫ్ ఎక్స్ సర్వీస్ మెన్, ఎందుకంటే ఇలాంటి స్పెషల్ చైల్డ్ని చూసుకోవాలంటే చాలా పేషెన్స్ కావాలి. మరి వాళ్ళకి ఆ అబ్బాయి అలాగా ఎదుగుతూ ఉండే కొలది వెయిట్ పెరుగుతూ ఉంటారు. దాని తర్వాత పేరెంట్స్ కూడా వాళ్ళని ఎత్తుకొని అవన్నీ చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ ఆలోచించి మరి మా డైరెక్టర్ బ్రిగేడియర్ వి వెంకటరెడ్డి గారు ఈ యొక్క వీల్ చైర్ని నాగరాజు వాళ్ళ కుటుంబానికి శాంక్షన్ చేశారండి. దానికి మా మరి ఈ కుటుంబం తరపున నేను.
ఈరోజు తెనాలిపట్నం చినరావూరి తోటలో ఉన్న మాజీ సైనిక ఉద్యోగి తురుమెళ్ల నాగరాజు గారి కుమారుడు మరి పుట్టుకతోనే అంగవైకల్యంతో ఉండటం కారణంగా ఈ విషయాన్ని మన గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీల గారికి మేము తెలియజేసిన మీదట మరి వారి ప్రత్యేక చొరవతో మరి రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి మా విషయాన్ని విన్నవించి మరి వారి సహాయ సహకారాలు అందించిన మీదట ఈరోజు వారికి రిమోట్ వీల్ చైర్ అందజేయటం జరిగింది. దీంతోపాటు ప్రతి నెలా కూడా ఆర్థిక సహాయం కింద 2,500 రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. మరి ప్రత్యేక చొరవ చూపించిన మరి జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీల గారికి, అలాగే ప్రత్యేక మరి మా మీద శ్రద్ధ వహించి మరి వెన్నుంటి ఉండి మరి మాకు మా మాజీ సైనికుడి కుటుంబానికి ఆర్థికంగా మరి పిల్లవాడికి మనోబలం కలిగే విధంగా కృషి చేసినటువంటి బ్రిగేడియర్ వివి రెడ్డి గారికి ప్రత్యేకంగా వారి కుటుంబం తరపున మా tenali విశ్రాంతి సైనిక.